బాస్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. వర్షాల గురించి తెలుసుకుందాం. ఎపిసోడ్ నెంబర్ ఇరవై ఐదుకి అందరికీ కూడా స్వాగతం. ఈ ఎపిసోడ్ కోసం చాలా మంది రైతులు కానీ ప్రజలు కానీ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే చాలా మంది రైతులు ప్రజలు దీని గురించి అయితే గత కొన్ని రోజులుగా అయితే అడుగుతున్నారు. కాబట్టి ఈ ఎపిసోడ్లో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎల్నినో వచ్చే అవకాశం ఉందా, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎల్నినో వస్తే కరువు వచ్చే అవకాశం ఉందా, ఎల్నినో వచ్చిన సంవత్సరాల్లో కూడా వరదలు వచ్చాయా, ఎల్నినో అసలు రెండు వేల సంవత్సరాల తర్వాత ఏ ఏ సంవత్సరాల్లో మన తెలుగు రాష్ట్రాల్లో ప్రభావం చూపింది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్ అయితే చూద్దాం. ఇక ముఖ్యంగా అసలు ఎల్నినో అంటే ఏంటి అంటే ముఖ్యంగా పసిఫిక్ మహాసముద్రంలో జరిగే మార్పుల వల్ల మనకి ఒకసారి రెండు సంవత్సరాలకి, ఒకసారి సంవత్సరం తర్వాత, కొన్ని కొన్ని సార్లు మూడు నాలుగు సంవత్సరాల తర్వాత మనకి ఎల్నినో సంవత్సరము మనకైతే వస్తూ ఉంటుంది. కాబట్టి మనకి ఈ సంవత్సరం ఏమైనా ఎల్నినో వస్తుందా లేదా అనే దాని గురించి తెలుసుకునే దానికంటే ముందుగా అసలు రెండు వేల సంవత్సరం తర్వాత మనకి ఏ ఏ సంవత్సరాల్లో ఎల్నినో వచ్చింది అనే దాని గురించి ఒకసారి వివరాల్లోకి వెళ్తే మనకి రెండు వేల రెండో సంవత్సరం నుంచి రెండు వేల మూడవ సంవత్సరం మధ్యలో ఒకసారి ఎల్నినో సంవత్సరం, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే రెండు వేల నాలుగో సంవత్సరం నుంచి ఐదో సంవత్సరం, రెండు వేల ఆరో సంవత్సరం నుంచి ఏడవ సంవత్సరం మధ్యలో మనకి ఎల్నినో సంవత్సరాలు అయితే రావటం జరిగింది. అలాగే రెండు వేల తొమ్మిదవ సంవత్సరం నుంచి పదో సంవత్సరం మధ్యలో మనకి ఎల్నినో సంవత్సరం వస్తే ఆ తర్వాత పెద్ద ఎల్నినో సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి పదహారు మధ్యలో, అలాగే ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో, ఆ తర్వాత మొన్న రీసెంట్గా రెండు వేల పదమూడు నుంచి పద్నాలుగు సారీ రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఎల్నినో సంవత్సరాలుగా రెండు వేలు తర్వాత అంటే రెండు వేలు తర్వాత అంటే రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపు మనం చెప్పిన సంవత్సరాల్లో ఎల్నినోలుగా అంటే మనకి జూన్ నెల నుంచి ఆ తర్వాత మార్చి వరకు కూడా ఎల్నినోగా మనమైతే పరిగణలోకి తీసుకోవటం జరిగింది. మరి ఎల్నినో వస్తే మనకు ఏమైనా కరువు వస్తుందా అంటే కంప్లీట్గా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరువు వచ్చే అవకాశాలు అయితే లేదు. ఎందుకంటే ఎల్నినో వచ్చిన సంవత్సరాల్లో కూడా మనం వరదల్ని చూసాము. మనం ఉదాహరణకు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పది మధ్యలో ఎల్నినో సంవత్సరంగా పరిగణలోకి తీసుకుంటే రెండు వేల తొమ్మిదిలో మనం చూసుకుంటే కర్నూలులో మనకి వరదలు అయితే భారీగా రావటం జరిగింది. చాలా చోట్ల శ్రీశైలం కానీ తుంగభద్ర కానీ ఈ ప్రాంతాల్లో అత్యధికమైన వరద రావడంతో చాలా మంది కర్నూలు ప్రాంత ప్రజలు అయితే నష్టపోవడం జరిగింది. అలాగే మనకి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కూడా రీసెంట్ గా ఒక రాయలసీమ తప్ప మిగిలిన ప్రాంతాల్లో దాదాపు వర్షాలు సమృద్ధిగానే నమోదవటం అయితే జరిగింది. కాబట్టి ఎల్నినో వచ్చినా కానీ కొన్ని కొన్ని సార్లు వర్షాభావం మంచిగానే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం ఈ సంవత్సరం ఎల్నినోగా ఉంటుందా అలాగే న్యూట్రల్ గా ఉంటుందా అనే దాని గురించి వివరాల్లోకి వెళ్తే మనకి ప్రస్తుతం అయితే లానినో కొనసాగుతుంది. అది న్యూట్రల్ గా మారటానికి అవకాశాలు అయితే మనకి జూన్ ఆ సమయం నుంచి ఉంది. కాబట్టి మనకి న్యూట్రల్ లేదా ఎల్నినోగా మారటానికి అవకాశాలు అయితే వచ్చే జూన్ తర్వాత అయితే ఉంది. కాబట్టి ప్రస్తుతం లానినోగా కొనసాగుతున్న పరిస్థితి నుంచి మనకి న్యూట్రల్ లేదా ఎల్నినోగా రెండు వేల ఇరవై ఐదు జూన్ తర్వాత మారే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రైతులందరూ కూడా ఎల్నినో వస్తుంది అని చాలా మంది రైతులందరూ కూడా కరువు వస్తుందేమో అని భయాందోళన చెందుతున్నారు. కాబట్టి ఇప్పుడు మీకు చెప్పిన ఉదాహరణలు కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. కొన్ని కొన్ని సార్లు ఎల్నినో ఉన్న సంవత్సరాల్లో కూడా మనం వరదల్ని చూడటం అయితే జరిగింది. ముఖ్యంగా రెండు వేల తొమ్మిది నుంచి పది మధ్యలో కానీ అలాగే రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు మధ్యలో కూడా చాలా ప్రాంతాల్లో సమృద్ధిగానే వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా ఎల్నినో వస్తే ఎక్కువ నష్టం ఏ ప్రాంతాలకి జరిగే అవకాశం ఉందంటే కొంచెం తక్కువగా రాయలసీమ కానీ తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ నగర్ ప్రాంతాల్లో కొంచెం తక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఒకసారి మనం చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏ విధంగా వర్షాలు పడే సూచనలు ఉన్నాయని ఇప్పటికే మీకు అప్డేట్ ఇచ్చాను. మరొకసారి ఒక క్లియర్ కట్ ఓవర్ వ్యూ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో మనకి ఏపీలో చాలా చోట్ల అకాల వర్షాలు, తెలంగాణ రాష్ట్రంలో కూడా అకాల వర్షాలు మనం అనుకోకుండా చూడటానికి అవకాశాలు ఐదు రోజుల నుంచి ఇరవై రోజుల మధ్యలో, తక్కువలో తక్కువగా ఐదు రోజులు, ఎక్కువలో ఎక్కువగా ఇరవై రోజుల వరకు మనకు అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మనం చూసుకుంటే జూన్ నెల నుంచి కూడా మనకి ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనాలు ఎల్నినో ఉన్నా కానీ మొదలయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడబోయే అల్పపీడనాల ప్రభావంతో ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో మనకి జూన్ నుంచి అక్టోబర్ మధ్యలో అత్యధికమైన వర్షాలు సమృద్ధిగానే సాగుకి సరిపడా వర్షాలు అయితే మనము ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, కృష్ణా, గుంటూరు, తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల వరకు కూడా మనకి సమృద్ధిగానే వర్షాల్ని మనం జూన్ నుంచి అక్టోబర్ వరకు సరిపడినంత అంటే సాగుకి కావాల్సినన్ని వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అక్కడక్కడ ఒకటి లేదా రెండు ప్రాంతాల్లో మనం వరదలను కూడా ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇక ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ, వరంగల్ కానీ, హైదరాబాద్ నగరం కానీ, ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో కూడా సమృద్ధిగానే మనకి వర్షాలు అయితే మ్యాక్సిమం హండ్రెడ్కి దాదాపు కావాల్సినంత ఏదైతే సాగుకి కావాల్సిన వాతావరణం వర్షాలు మనకి అవసరం ఉంటాయో అంత వర్షాలు పడటానికి ఈ ప్రాంతాల్లో అయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఉన్నాయి. ఇక ముఖ్యంగా రాయలసీమ విషయం అయితే ఇంకా సస్పెన్స్ గానే ఉంది. ముఖ్యంగా కర్నూలు కానీ, అలాగే మనం చూసుకుంటే ఇటు అనంతపురం, చిత్తూరు జిల్లాతో పాటుగా ఉమ్మడి వైఎస్ఆర్ జిల్లా కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే నెల్లూరు, ప్రకాశం జిల్లాలో పరిస్థితి ఇంకా సస్పెన్స్ గానే ఉంది. వస్తే అత్యధికమైన వర్షాలు రెండు వేల తొమ్మిది రిపీట్ అవ్వచ్చు, లేదంటే రెండు వేల ఇరవై మూడు రిపీట్ అయ్యే అవకాశాలు. అంటే వస్తే ఎక్కువగా భారీగా వర్షాలు, లేదంటే అతి తక్కువగా వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఇప్పుడే ఒక స్పష్టత ఇచ్చే పరిస్థితి అయితే లేదు. జూన్లో ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ఉమ్మడి మహబూబ్ నగర్ కానీ మెదక్ కానీ ఈ ప్రాంతాల్లో కూడా, నిజామాబాద్ ఈ ప్రాంతాల్లో కూడా ఒక మాదిరిగానే మంచిగానే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉండే అవకాశాలు సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనకి నెల్లూరు ప్రకాశం జిల్లాలో అక్టోబర్ తర్వాత నవంబర్ డిసెంబర్ నెలలో వర్షాలు పడటానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. అప్పటి వరకు కొంచెం సైలెంట్ గానే ఉండే వాతావరణ పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా ఎల్నినో ఉన్న సంవత్సరాల్లో కూడా చాలా చోట్ల మనం వరదల్ని చూసాము. వాతావరణ మార్పు చెంది మనకి ఎల్నినో సంవత్సరంగా రెండు వేల ఇరవై ఐదులో వచ్చినప్పటికీ కూడా ఒకటి లేదా రెండు ప్రాంతాల్లో మనం వరదలను చూసే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు మధ్యలో మనము కడియం ప్రాజెక్టు దగ్గర వరదలు కానీ, అలాగే ఖమ్మం పరిసర ప్రాంతాల్లో వరదలు కానీ, అలాగే కృష్ణా జిల్లాలో మిచాంగ్ తుఫాన్ వల్ల రెండో పంట కూడా సాగు చేసుకోవటానికి ఏ విధంగా అయితే వర్షాలు అనుకూలించాయో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ, అలాగే ఉత్తర తెలంగాణకి ఎల్నినో ఉన్నప్పటికీ కూడా ఎలాంటి డోకా లేదు. ఒకటి రెండు చోట్ల అత్యధికమైన వరదలు వచ్చినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఈ ఎల్నినో ఎఫెక్ట్ అనేది కొంచెం రాయలసీమపై పడుతుందా లేదా అనేది ఇంకా సస్పెన్స్ గా స్పష్టత లేని పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా ఎల్నినో ఉన్నా లానినో ఉన్నా ఏ విధంగా ఉన్నా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అలాగే ఉత్తర తూర్పు మధ్య తెలంగాణలకు ఎలాంటి దోకా లేదు. కాబట్టి రైతులు ఎవరు కూడా ప్రస్తుతానికైతే భయాందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. సకాలంలోనే వర్షాలు పడి ఈ సంవత్సరం కూడా మంచిగానే మొదటి పంటకైతే ఖచ్చితంగా సాగుంటుంది. రెండో పంటకు సాగుంటుందా లేదా అనేది వర్షాభావ పరిస్థితిని బట్టి మనం ఒక అంచనా వేసే అవకాశం ఉంది. ఇక లానినో అంటే ఏంటి, లానినో వల్ల ఏ ఏ సంవత్సరాల్లో అత్యధికమైన వర్షాలు వరదలు వచ్చాయి అనే దాని గురించి నేను నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు అప్డేట్ ఇస్తాను. ప్రస్తుతానికైతే మాత్రం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో న్యూట్రల్ లేదా ఎల్నినోగా మనకి జూన్ తర్వాత మారే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం అయితే ఎండల తీవ్రత పీక్స్ లో ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా మధ్యాహ్నం సమయంలో జాగ్రత్తలు తీసుకోండి. Thank you అండి. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.